పంచాయతీలు వార్డులకు కొత్త ఓటర్ల జాబితాలు వచ్చేసాయి. సో రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం ఓటర్ల జాబితాను కొత్తగా రూపొందించాలని పంచాయతీరాజ్ శాఖ నిర్ణయించింది. పంచాయతీలు వార్డు సభ్యుల సంఖ్య మరింత పెరుగుతున్నందున పూర్తిస్థాయి సమాచారంతో పక్కా జాబితాలు తయారు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా సన్నాహాలు చేపట్టింది. దీనిలో భాగంగా పంచాయతీ కార్యదర్శి గ్రామ స్థాయిలో గ్రామం యూనిట్గా తీసుకొని వార్డుల వారీగా ఓటర్ల జాబితా రూపొందించున్నారు. ఇప్పటికే పంచాయతీ ఎన్నికల కోసం ఓటర్ల జాబితాను తయారు చేసి నేరుగా ఎంపీడీఓ లాగిన్ ద్వారా టీ పోల్ సాఫ్ట్వేర్లు ఏర్పాటు కాగా, రాష్ట్రంలో కొత్త గ్రామ పంచాయతీలు వార్డు సంఖ్యలు పెంచాలని ప్రభుత్వానికి వినతులు అయితే వస్తూ ఉండగా దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. దీంతో గ్రామాలు వార్డుల ఓటర్ల సంఖ్య మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో టీపోల్ వెబ్సైట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి మళ్ళీ మొదటి నుంచి ఓటర్ల జాబితా ప్రక్రియను చేస్తున్నారన్నమాట. దీనికోసం ఇప్పటివరకు ఎంపీడీఓ లాగిన్తో రూపొందించిన ఓటర్ల జాబితాను టీపోల్ సాఫ్ట్వేర్ నుంచి తొలగించారు. దాని స్థానంలో కొత్తగా రూపొందించే జాబితాను పంచాయతీ కార్యదర్శి లాగిన్ ద్వారా అప్డేట్ చేయనున్నారు. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే మళ్ళీ మనకి వార్డులోను గ్రామాల్లోనూ ఓటర్ల జాబితా అయితే తయారైతే చేస్తూ ఉన్నారన్నమాట ఎన్నికల కోసం తెలంగాణలోని. సో ఇది మనకి తాజా సమాచారం పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.